చేపల కోసం అత్తారింటికొచ్చి అవి దొరక్కపోవడంతో ఒట్టి చేతులతో ఎలా వెళ్లడం అనుకున్నాడో ఏమో. అదే ఈరోజు అర్ధరాత్రి నాయుడుపేటలో ఓ బంగారు దుకాణం షట్టర్ను పగలగొట్టి 15 గ్రాముల బంగారం, 5 కేజీల వెండిని దోచుకెళ్లాడు. ఈయనగారు చేసిన తతంగమంతా అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. తక్కువ సమయంలోనే ముద్దాయిని పట్టుకోవడంలో అత్యంత ప్రతిభను కనబరిచారు నాయుడుపేట పోలీసులు.
నాయుడుపేట టౌన్లో సుమారు ఒక 15 రోజుల క్రితం ఒక బజార్ వీధిలో షట్టర్ ఓపెన్ చేసి సిల్వర్ షాప్లో థెఫ్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఇంట్రెస్ట్తో మేము స్పెషల్ టీమ్ని ఫామ్ చేశాము. దానిలో భాగంగా మేము మా ఎఫర్ట్ చేసినప్పుడు దీనికి సంబంధించిన ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతను గోపాలపురం, తిరుపతి జిల్లా గోపాలపురానికి చెందిన నరేష్ అనే వ్యక్తి. ఇతను ప్రీవియస్గా కూడా క్రైమ్ హిస్టరీ ఉంది. 2012లో అలాగే 2019లో కూడా ఇతను వైన్ షాప్స్ షట్టర్స్ బ్రేక్ చేసి థెఫ్ట్ చేశాడు. థెఫ్ట్ చేసి జైల్లో కూడా కొంతకాలం ఉన్నాడు. ఇప్పుడు రీసెంట్గా మనకి నాయుడుపేట టౌన్లో కూడా ఇతనే వచ్చి ఆ రోజు నైట్ దొంగతనం చేయడం జరిగింది. ఆ షాప్లో ఏదైతే పోయిందో అది పూర్తిగా కూడా మేము మా క్రైమ్ టీం కూడా మొత్తం కూడా రికవరీ చేయడం జరిగింది. మొత్తం ఇది 6 kgs వెండి, అలాగే 15 గ్రాములు గోల్డ్ షాప్లోది పూర్తిగా ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే పోయిందో దాన్ని తక్కువ టైంలోనే రికవరీ చేయడం జరిగింది. దానిలో మా ఎస్ఐ గారు, మా క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా ఎఫర్ట్ చేశారు. వాళ్ళందరినీ మా సీనియర్ ఆఫీసర్స్ అప్రిషియేట్ చేశారు.
దొంగతనాలు అరికట్టడానికి చర్యలు ఏం తీసుకున్నారు? జరుగుతున్న దొంగతనాలు అరికట్టడానికి మీరేం చర్యలు తీసుకున్నారు?
దొంగతనాలు నాయుడుపేట టౌన్లో నేను వచ్చిన ఈ 1 or 2 మంత్స్లో జరిగిన అఫెన్సుల్లో అన్నీ కూడా మొత్తం కూడా 4 అఫెన్సెస్ జరిగినాయి. అన్నీ కూడా డిటెక్ట్ అయినాయి. మనం నైట్ పూట బీట్ పెంచుతూ ఉన్నాము. అట్లనే సీసీ కెమెరాస్ కొంత గ్యాప్ ఉంటే వాటిని కూడా సెట్ చేస్తున్నాము. గవర్నమెంట్ సీసీ కెమెరాస్ అన్నీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. వాటి వల్ల కూడా కొంత క్లూస్ వస్తున్నాయి. అలాగే ప్రైవేట్ కెమెరాస్ కూడా కొన్ని ఏర్పాటు చేయడానికి మేము ప్లాన్ చేశాము. 1 మంత్ టైం తీసుకొని వాటిని కూడా చేస్తాము. నాయుడుపేట టౌన్ని పూర్తిగా దొంగతనాలు లేకుండా చేయడానికి మ్యాక్సిమం మా వంతు మేము కృషి చేస్తాము.